కూడా కళ్ళు మందు కొట్టినాడు, ఏంది లింగన్న ఈసారి అట్ట చేసిన పొలం అన్నాడు. ఇక నాకు నువ్వు చెప్పటం ఇక వచ్చి బయ్య బయ్య గుప్పి పడేసిన ఇక ఏమైనా కానీ అని. ఇదైతే కొద్ది పలసంగా లేదు, ఇది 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 పలస కాదన్న, పలసగా ఉండే ఇది. ఇక మందు మన కళ్ళు మందు గడ్డి మందు కొట్టినోడు కూడా ఏంది ఈ సంవత్సరం అట్ట చేసినావు అన్నాడు. దీని సంగతి నేను చూపిస్తానా అన్న. క్రాంతి అన్న కాడ పోయినా క్రాంతి అన్న ఏమన్నాడంటే, అన్న ఇక ఒక గుల్కా ఇస్తా, నెంబర్ 1 గుల్కా, అది ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను బాండ్ రాసిస్తా అన్నాడు. ఇక మీరు కూడా చెప్పిండ్రు, వినయ్ అన్న కూడా చెప్పిండు. ఇక వినయ్ అంటే ఇక మా అప్పుడు కానీ నాకు దగ్గర ఉంటాడు కాబట్టి ఇక వేసి పడేసిన మొత్తం. ముందు ఎరుపు ఎరుపు ఉండే, బంగి కొద్దిగా ఎట్టో పలస పలసగా ఉండే, అది వేసిన కానీ కమ్మి పడేసింది పొలం, భూమి కమ్మేసింది.
కమ్మి పడేసింది,
ఏ వాడుకోవచ్చు దీని మీద ఏమైనా ఉంటే ఇక అది మొత్తం ప్రాబ్లం అయితే కలరు చేంజ్ అయిపోయింది కదా.
అవును.
ఇప్పుడు గ్రోత్ వచ్చేసింది, పొలం కూడా లేచింది, దుక్కి కమ్మేసింది మొత్తం. ఉండే ఈ సాయగా ఇక్కడ నాలుగు నాలుగు పుల్లలు ఉండే, అది వేసిన కాడ ఇగో ఇది లేచింది.
అన్న
ఇది
ఒకసారి చూపించండి లోపలికి వెళ్ళి.
ఇక ఇది లేచింది. ఇక ఇక్కడ ఒక నాలుగు నాలుగు పుల్లలు ఉండే, ఇది ఐదు ఐదు నాలుగు నాలుగు ఉండే. ఇప్పుడు దగ్గర దగ్గర ఈ చౌడు మట్టి ఇది. ఇక ఇక్కడ 15 15 20 30 దాకా వచ్చినాయి. ఫస్ట్ రోజు వేసిన కాడ నుంచి ఫస్ట్ నాలుగు నాలుగు పుల్లలు ఉండే, ఆ గుల్క వేసిన కాడ ఎక్దమ్ అది బుట్ట కట్టేసింది, బొద్దు బొద్దు వచ్చేసింది. పొలం అయితే మందు అయితే బాగానే పనిచేసింది, ఇది లేచింది పొలం కూడా మంచిగా.
ఇప్పుడు 20-20-013 కానీ గ్రోమోర్ కానీ వేయకుండా ఒక ఇరువులో నత్రజనిలో కలిపి వేసుకోవచ్చా?
ఇక అది 20 అంటే అది యూరియా అంటే కొద్దిగా కష్టమే అండి. అది యూరియా ఇప్పుడు దాని బలం ఉండాలి, దుక్కి మందు మనం గృహమార దుక్కి మందు ఉండాలి. అచ్చం యూరియా వేసినా అది యూరియా 4 రోజులే 10 రోజులకే అది, కానీ ఇది ఒక 20 రోజులైనా ఉంచుతుంది కదా బలం శక్తి. ఇది వేసిన కాడ నుంచి ఈ 4 రకాల పురుగులు అయితే మొత్తం వాటర్ మీద తేలి ఉన్నాయి. వేసినాక మొత్తం నీళ్ళ మీదనే ఉన్నాయి. లోపల పెద్ద పురుగులు కూడా చచ్చిపోయినాయి, తెల్లది నల్లది అది ఏదో ఎరుపు పురుగు, ఆకుపచ్చ పురుగు లాంటివి కూడా. ఇగో ఇలాంటి ఆ సుడి ఉండే, ఆ సుడి చేస్తుంది కూడా తగ్గిపోయింది. అదే మాది బయ్యారం మండలం, కొయ్యగూడెం గ్రామ పంచాయతీ, చుంచుబంధం తండా. నా పేరు బాణోత్ లింగే నాయక్. నేను చెరువు కింద ఇక్కడ గంధంపల్లి పక్కల భూమి కౌలుకు తీసుకుంటున్నా. 3 సంవత్సరాలు తిరిగి ప్రతి సంవత్సరం ఆ గులకలు ఈ గులకలు చేస్తూ ఉంటే నాకు కూడా కొద్దిగా మంచిగా అనిపించక మొన్న పెట్లర్ షాప్ కాడికి క్రాంతి అన్న కాడికి పోతే, అన్న ఇగో ఈ గులక వచ్చింది కొత్త గులక, ఈ గులక గేయన్నా అని అన్నాడు. ఈ గులక వేస్తే నేను ఈ కొత్త గులక అంట, ఈ తారాస్ డ్యూటేర్ గులక నాకు క్రాంతి అన్న ఇచ్చిండు. ఇస్తే నేను ఫస్ట్ 4 ఎకరాలు చల్లిన. ఫస్ట్ రోజు 4 ఎకరాలు చల్లితే మళ్ళీ రెండో రోజు పోతే అది దొరకక మళ్ళీ అది ఎవరో టేకులపల్లి వాళ్ళు తీసుకుపోయారంట. టేకులపల్లి తీసుకుపోయినాక ఇక నాకు టైం తుఫాన్ వచ్చింది. ఇక పటేరా గులక 1 ఎకరం వేసిన. ఇక 7 ఎకరాలు మాత్రం ఈ గులక వేసిన నేను, ఈ కొత్త గులక. ఇది వేస్తే మాత్రం పొలం మాత్రం గ్రోత్ వచ్చేసింది. పొలం అయితే బ్రహ్మాండంగా లేచింది, పొలం మంచిగా అనిపించింది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 30, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46 ఉన్నాయి. గ్రోత్ మాత్రం మంచిగానే ఆగబడుతుంది. పొలం అయితే లేచింది, పొలం అయితే బ్రహ్మాండంగా లేచింది. ముందు వేసిన అంతకుముందు అయితే అట్లా లేదు, ఎటో కొద్దిగా పుట్టి పుట్టిగా ఉన్నది, ఎరుపు ఎరుపు ఉన్నది, ఎరుపు బాగుంది. ఇది ఈ క్రాంతి అన్న ఇది మందు వేయంగానే ఇది ఏ అన్నానంటే ఇది వేస్తే ఆ 7 ప్యాకెట్లు వేసిన, మొత్తం 7 ప్యాకెట్లు వేస్తే ఈ పాటికి ఇట్లా వచ్చింది. ఇది ఒక ప్యాకెట్ అంతేగా అది పట్టెర వేసిన ఒక 7 ప్యాకెట్లు మాత్రం 7 ఎకరాలు వేసిన. మంచిగా ఉంది. ఇప్పటికైతే నాకు కొద్దిగా ధైర్యంగా వస్తుంది, మంచిగా అనిపిస్తుంది. సన్న పురుగులు ఉన్నాయి, సన్న పురుగులు, మళ్ళీ అది పెద్ద పెద్ద పురుగులు తెల్లగా ఉన్నాయి, మొత్తం రాలి కింద పడ్డాయి వాటర్ల మీద, తేలినాయి వాటర్ల మీద. వాటర్ మీద అది చల్లంగానే ఒక అర్ధ గంటలనే తేలిపోయినాయి. పొలం కూడా గ్రోత్ వచ్చేసింది, ఆ ఎరుపు అనేది పోయింది, నల్లగా వస్తుంది చేను మొత్తం. పొలం అయితే మాత్రం మంచిగా లేచింది, నాకైతే నచ్చింది ఇక.